ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. సనాతన వాంగ్మయంలో మనుష్యుణ్ణి తరింపజేసేటటువంటివి అనేకముంది. మానవుణ్ణి శుద్ధి చేసి వాడి యొక్క సహజ సిద్ధమైనటువంటి స్వస్వరూపాన్ని పొందేందుకు పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. స్వరూప జ్ఞానం అంటే మురికిని వదిలించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్క మానవుడు. ఆ మురికిని పాపం అంటాం మనం. అంటే నిషిద్ధ కర్మాచరణ వల్ల ఏర్పడినటువంటి మలినం అంతఃకరణం మీద పడితే దాన్ని పాపం అంటారు. నేను అనేక సందర్భాల్లో మీకు నేను వివరిస్తూ ఉన్నాను. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశము చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఆ ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానాన్ని నువ్వు రోజు చేయబడలేదు, వారంలో ఒక్కసారి చేస్తే చాలు, నీ జన్మ ధన్యమవుతుంది. ఆ ఒక్కరోజు కూడా ఎప్పుడూ శనివారం నాడు. బహుశా ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ 1,00,000 శ్లోకాలతో వివరించినటువంటి ఒక అద్భుతమైన రహస్య గ్రంథము శివరహస్యమని ఒక గ్రంథం ఉంది. ఈరోజు మనం ఆరాధించేటటువంటి అనేకమైన ఆరాధనలన్నీ కూడా, అనేకమైన స్తోత్రములు, మనుష్యుణ్ణి తరింపజేసే స్తోత్రాలన్నీ కూడా దాంట్లో నుంచి వచ్చినటువంటివి. ఇక ఇక్కడ చెప్పబోయే అంశం ఏమిటంటే, ముందు మీకు ఉపోద్ఘాతం చెప్తాను నీకు, ఆ తర్వాత మీకు విషయాన్ని శనివారం రోజు ఎలా చేయాలి అనేది నేను వివరిస్తాను. శ్రద్ధ భక్తితో ఈ వీడియో వినండి. సాధారణంగా మనకు శివాలయానికి వెళితే దర్శనమిచ్చేటటువంటిది శివలింగానికి ఎదురుగా కూర్చొని ఉండేటటువంటి దాన్ని మనం నంది అంటుంటాం. కానీ ఇప్పుడు చూడండి, గోవు అన్నాం అంటే ఆవు అని అర్థం. అదే పురుషుడైతే ఏమంటాం? వృషభము అంటాం, ఎద్దు అని తెలుగులో అంటాం. ఈ ప్రపంచంలో అంతా ఎతికిన అనేక జంతువుల పేర్లు మనం వింటూ ఉంటాం. నంది అంటే మనకు ఏదైనా జంతువు పేరుందా? నంది అనే జంతువు ఏదైనా ఉందా? నంది అంటే ఆనందాన్ని ప్రసాదించేటటువంటిది. ఇక్కడ ధర్మదేవత ఎవరు? ధర్మదేవత వృషోహై భగవన్ ధర్మః, వృషభ రూపములో ఉండేటటువంటి ధర్మము ఏం చేసిందంటే చతుష్పాదః స్థితస్తత్ర సమ్యగారాధ శంకరం. ఇది ఎవరో కవించి చెప్పినటువంటిది కాదు, ఇది సాక్షాత్తు శివధర్మంలో శివ యొక్క అనుష్ఠానం చేసేటటువంటి రహస్యంలో మనకు కనిపిస్తుంది. అంటే ఏంది? నాలుగు పాదాలు కలిగినటువంటి వృషభరూఢుడు అంటే వృషభం ఎద్దు షేప్ ఉండేటటువంటి ఒక ధర్మదేవత, ఒక కాదు ధర్మదేవత ఒకటే ఉంటుంది. ఆ ధర్మదేవత ఏం చేసిందంటే గోముక్త క్షేత్ర, ఇక్కడ మనకు గోముక్త క్షేత్రం అనే ఒక క్షేత్రానికి వెళ్ళి 10,000 సంవత్సరాలు శివునితో దీక్షభూని తపస్సు చేసింది, దీక్ష చేసింది. ఎలా చేసింది? పాదత్రయో రథోత్తిష్టాన్, ఒక పాదం అలా పైకి వెత్తి మూడు పాదాలు మడుచుకొని, మనము శివాలయాల్లో చూసేటటువంటి నంది ఎలా కూర్చో ఉంటుంది, అదే వృషభము ఆ విధంగా కూర్చొని ఏం చేస్తుంది? తపస్సు చేసింది. ఇక్కడ తపస్సు అంటే ఒకటి, మనకు గురువులు కొంత దీక్షిస్తారు, అవి చాలా దీక్షలు ఉన్నాయి. అస్తామస్తక దీక్షని, దృహీ దీక్షని ఇలా ఉంటాయి. ఇలాంటి దీక్షను పట్టింది ఏది? ఆ ధర్మానికి సంబంధించినటువంటి వృషభం.
ఆ దీక్ష ఎట్లా ఉంటుంది? మామూలుగా దీక్షగా మనము పరిభాష ఏం చెప్తాం? ధీయతే విమలం జ్ఞానం క్షీయతే కర్మవాసన అన్నారు. అంటే కర్మవాసనలన్నింటినీ కూడా తొలగించి విమలమైనటువంటి జ్ఞానాన్ని అందించేదాన్నే దీక్ష అంటారు. ఇక్కడ వృషభేశ్వరుడు అంటే ఆ వృషభము ధర్మదేవత పట్టిన దీక్ష ఎలా ఉంటుందంటే, శివునికి ఎదురుగా ఆ యొక్క క్షేత్రంలో, గోముక్త క్షేత్రంలో కూర్చుంది. తన దృష్టినంతా కూడా శివలింగానికేసి సాక్షాత్తు శివస్వరూపంగా భావించి తదేకంగా చూస్తుంది. దాన్ని మనకు త్రాటక దీక్షని కొందరు, త్రోటక దీక్షని కొందరు, అంటే కన్నార్పకుండా అలాగే ఇష్టదైవాన్ని చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ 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 తన మనస్సు ఏమవుతుందంటే స్తంభించిపోతుంది, అమనస్క స్థితి ఏర్పడుతుంది, చంచలత్వం పోతుంది, దృష్టి పరమాత్మని మీద ఉంటుంది. అలా ఆ వృషభే ధర్మంతో కూడుకున్న ధర్మదేవత ఆ వృషభం అలా చూస్తూ శివునికేసి గాఢంగా దీక్షభూని తపస్సు చేసి 10,000 సంవత్సరాలు తపస్సు చేసి. ఇక్కడ మనం మనుష్య కాలంలో లెక్క తీసుకోకూడదు. 10,000 అంటే దేవకాలం అది వేరే ఉంటుంది, దేవకాలం వేరే ఉంటుంది. అలా చేసినటువంటి నందీశ్వరుడు ఆ యొక్క వృషభేశ్వరుని చూచి పరమేశ్వరుడు సంతోషించాడు. ఆ సంతోషించి ప్రత్యక్షమైతే ఆ వృషభేశ్వరుడు ధర్మదేవత ఏమని వరం కోరుకుంటుందో తెలుసా? చెప్తున్నాడు. నందయం త్రిభువనం నందయ త్రిభువనం పాపోఘాం సంఘోగ్నితం. హే పరమేశ్వర, ఓ లోకేశ్వర, ఓ సర్వేశ్వర, ఓ విశ్వవ్యాపక, ప్రపంచమంతయు కూడా పాపము చేత తల్లడిల్లిపోతుంది. లోకాలన్నీ కూడా ఆనందింపజేసేటటువంటి నీవు వారి యొక్క సమస్త పాపాలనన్నింటినీ కూడా తుడిచిపెట్టి శుద్ధుల్ని చేయవయ్యా అని మనందరి కోసంగా అడిగింది ధర్మదేవత. చూడండి ఎంత గొప్ప విషయం. దీంట్లో స్వార్థం ఉందా?
శివుడు ప్రత్యక్షమైతే ఏ వరమైనా కోరవచ్చు, కానీ అలా వరం కోరలేదు. తన కోసం అంటూ ఏదీ కోరలేదు. ప్రజాక్షేమం కోసం, దేశం కోసం, ప్రజల యొక్క పాపం తొలగాలి అనేటటువంటి బుద్ధితో అలా పరమేశ్వరుని అర్థించింది. మరొక మాట ఏమందంటే, సమస్త విశ్వాన్ని కూడా నీ స్వరూపమే, మరి నీ స్వరూపాన్ని భరించాలి అంటే శక్తి ఉండాలి, బలం ఉండాలి. కనుక నాకు అలాంటి బలాన్నిచ్చి నీకు నేను వాహనమవుతానంది వృషభం రూపంలో ఉన్న ధర్మదేవత. అలా ప్రశ్నించిన తర్వాత ఈశ్వరుడు ఎంతో సంతోషించాడు. తన కోసం కాకుండా లోకక్షేమం కోసంగా ఇట్టి వరాన్ని కోరుతున్నటువంటి ఆ యొక్క ధర్మస్వరూపంలో ఉన్న వృషభేశ్వరుణ్ణి చూచి సంతోషించి దగ్గరకు తీసుకున్నాడు. పరమేశ్వరుడు ఎవరినైతే స్పర్శిస్తాడో వాడు కైలాసానికి అర్హుడవుతాడు. ఆ కైలాసానికి అర్హుణ్ణి చేసి సురభి అనేటటువంటి కామధేనువు యొక్క సంతానాన్ని నలుగురిని ఇచ్చి వివాహం చేసినాడు. వారెవరో ఒక్కసారి చూడండి. నందాం సుభద్రాం కామా సునంద అనేటటువంటి వారిని వృషభేశ్వరునికి ఇచ్చి వివాహం చేసి కైలాసంలో ఒక స్థానాన్ని కల్పించి కైలాసవాసం అతనికి కల్పించినాడు వృషభ స్వరూపంలో ఉన్న ధర్మ దేవతకు. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా? శివాలయంలో ఈశ్వరునికి ఎదురుగా కూర్చున్నటువంటి వాడు ఎవడని? ధర్మదేవత. ఎందుకు? పరమాత్మ ఎప్పుడు ధర్మం మీద ఉంటాడు. ఆయన ధర్మం మీద అధిరోహించి నడుస్తాడు. యతో ధర్మ తతో జయ అని. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. కనుక ధర్మాన్ని అధిరోహించినటువంటి వాడు పరమేశ్వరుడు, ఈశ్వరుడు. కనుక వృషభ రూపంలో ఉండేటటువంటి ఆ ధర్మదేవతే మనకు శివాలయంలో కూర్చొని ఉన్నటువంటి ఆ యొక్క వృషభ రూపం. ఇప్పుడు అర్థమైందే? ఏదో నంది అంటుంటారు, ఏదో అందరు అన్నారు కాబట్టి అది వేరే విషయం. కానీ ఇక్కడ మూలం చెప్తున్నాడు, రహస్యాన్ని చెప్తున్నాడు. మరి అసలు విషయానికి వస్తే ఈ కథ ఎందుకు చెప్పానంటే, శివాలయంలో ఉండేటటువంటి శివలింగానికి ఎదురుగా కూర్చొని ఉండేటటువంటి వాడు వృషభ రూపంలో ఉన్నటువంటి ధర్మదేవత.
మనందరి పాపాలు పోవాలి అనేటటువంటి ఉద్దేశంతో అఖండంగా తపస్సు చేసి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటిది అని మీకు తెలియజేయటానికే నేను ఈ యొక్క కథను మీకు సంక్షిప్తంగా చెప్పినాను. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఏం చెయ్యాలియా అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి. యోమే మంద ప్రదోషే ఏమే మంద ప్రదోషే వృషా వృషణ కరుస్తుంభ లింగేహి శృంగే సంపస్యేతి సత్ మంద పాపన్నిచయః పుణ్యాద్రి సంఘోర్యుతః కిం తస్య అవభృతశ్రమైర్వర మఘాదానైశ్చ దీనావనైః ధర్మస్యాశ్రయః సదైవ సహి మే హృత్పంకజే సంస్థితః. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఎవరితో? వృషభ రూఢుడైనటువంటి ఆ ధర్మదేవతతో చెప్తున్నాడు. ఈ విషయాన్ని గ్రహించి చూడండి, Mande Lakshmi Narasimha Rao చెప్పేటటువంటి ఏ విషయమైనా అది శాస్త్ర ప్రమాణంతో ఉంటుంది. కళ్ళబొల్లి మాటలు చెప్పటం అది లేదు. ఏది శాస్త్రంలో ఉంటుందో అది మీకు తెలియచేయటం ఋషి ధర్మం. ఇక్కడ ఈ సారాంశాన్ని మనం పరిశీలిస్తే ప్రతి ఒక్క వ్యక్తి జాతి, మతము, కులము అనేటటువంటి అలాంటి ఏవి లేకుండా ప్రతి మానవుడు కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు. శనివారం నాడు ప్రదోషం సమయంలో, అది ఒక శనివారం అని చెప్పాల, ఏ శనివారమైనా సరే ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళండి. మీ గ్రామంలో ఉండేటటువంటి శివాలయానికి వెళ్ళి, ఎప్పుడు ప్రదోష సమయంలో, ప్రదోషం అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత, సూర్యాస్తమయం అయిపోవాలి. 8, 8:15, 8:10 ఆ ప్రాంతంలో ఉంటుంది. అంటే రాత్రి ప్రారంభ కాలము 8 గంటల లోపు ప్రదోష సమయం అంటారు. ఆ సమయంలో నువ్వు ఏం చెయ్యాలంటే ఆ యొక్క ధర్మదేవత అయినటువంటి, అంటే మీ భాషలో చెప్తున్న నంది అనుకుంటారు కదా మీరు, ఆ వృషభేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, నంది దగ్గరికి వెళ్ళి వృషా వృషా వృషణ, వృషభము యొక్క ఆ వృషణాలు అంటే వెనక భాగంలో కనిపిస్తూ ఉంటాయి వృషణాలు అని అంటారు. ఎద్దు యొక్క వృషణాలు. అర్థమైంది కదా నేను చెప్పే భాష ఏంది, అర్థమైందా? వాటిని అవి పక్కా వెనక మనకు దివ్యంగా చెక్కి ఉంటారు వృషణాలని. అవి వాటిని అంటే ఎద్దుకు కింద గింజలు ఉంటాయి కదండి, మీకు పచ్చిగా చెప్తున్నాను, ఎద్దుకి గింజలు ఉంటాయి అంటే పురుషాంగము, ఆ అంగానికి గింజలు ఉంటాయి. ఇది వాటిని బయట ఉంటాయి. వాటిని ఏం చేయాలంటే నువ్వు ఎడమ చేత్తో స్పృశించి కుడి చేతిని శృంఖములు ఉంటాయి కదా, అదే చెప్తున్న కరస్తుంఘ, ఇలా పెట్టి చూపుడు వేలు బ్రటన వేలు ఆ యొక్క కొమ్ముల్లో నుంచి లింగేహి శృంగే సంపశ్యేత్, అక్కడి నుంచి శివలింగాన్ని చూడమన్నారు. ఇది అందరూ చేస్తుంటారు. ఇది ఏదో నేను కొత్తగా చెప్తున్నాను కాదు, కానీ మూలం చెప్తున్నాను. మనం పోయినప్పుడల్లా చేస్తుంటారు ఈ పని. కొంతమంది చేస్తారు, కొంతమంది ఆ ఏందో లేదు పిచ్చి అనుకుంటారు. కాదు, అది చాలా రహస్యం దాగి ఉంది. వృషణాలను స్పృశించి ఆ యొక్క శృంఖముల మధ్య నుండి ఈశ్వరుణ్ణి దర్శించినట్లయితే ఎలాంటి ఫలితం చెప్తున్నాడు. తస్య అవభృతశ్రమైర్వరః, అవభృత తుల్యము అని అంటే అవభృత స్నానం అంటారు. ఈ అవభృత స్నానం అంటే యజ్ఞము పూర్తిగా చేసిన తర్వాత యజ్ఞ యజమానిని కూర్చోబెట్టి ఋత్వికులు స్నానం చేపిస్తారు. అంటే వాళ్ళని పవిత్రం చేస్తారు. యజ్ఞ ఫలమంతా వాళ్ళకి లభించారు. అది అనేక యజ్ఞాలు చేస్తే అవభృత స్నానం చేస్తే ఎలాంటి ఫలితమైతే లభిస్తుందో అట్టి ఫలితము ఆ క్షణమనే నీకు లభిస్తూ కుప్పలు కుప్పలుగా పేరుకోబోయేది. ఎందుకంటే నానా జన్మల్లో నువ్వు చేసినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు అది చెప్పుకోవటానికి కూడా మనం సంకోచిస్తాం. అలాంటి ఘోరమైనటువంటి పాపములు ఆ క్షణమే దగ్ధమైపోతాయి.
మహాదానైశ్చాం, అనేకమైనటువంటి దానాలు. ఈరోజు మనం ఒక 5 పైసలు ఎవరికైనా ఇవ్వాలంటే చేతులు రావు, మనసు రాదు. కానీ అలా ప్రక్రియ చేసినప్పుడు అనేకమైన గొప్ప గొప్ప దానములు చేసినటువంటి పుణ్యము నీకు లభిస్తుంది. చూసారా ఎంత చిన్న విషయం అండి ఇది. ఇది ఎవరో చెప్పింది కాదు సుమా, ఇది సాక్షాత్తు పరమేశ్వరుడు వృషభ రూపంలో ఉన్నటువంటి వృషభ ధర్మ దేవతకు ఇచ్చినటువంటి వరం ఇది. నిన్ను స్పృశించి నీ శృంఖముల ద్వారా నన్ను దర్శించినటువంటి వాడికి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, ఎప్పుడు చెప్పారు? కేవలము శనివారము ప్రదోష సమయములో మాత్రమే అని. ఇప్పుడు మీరు శివాలయాలకు బయలుదేరుతారు రేపు శనివారం. ప్రతి శనివారం చేసుకోవచ్చు, ప్రతి శనివారము ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. మేము దరిద్రులమండి, కలిసి రావటం లేదండి ఇత్యాది మాటలు చెప్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇది నేను ఇచ్చేటటువంటి ఒక గొప్ప అనుష్ఠానం ఇది. శనివారము ప్రదోష సమయంలో ఈ చెప్పినటువంటి విధంగా పరమేశ్వరుని దర్శించి ఇక అక్కడ కూర్చొని ఆ పరమాత్మను పంచాక్షరీ మంత్రం నమశివాయ, షడాక్షరి చెప్పటంలో నేను పంచాక్షరి నమశివాయ అనే శక్తి కొలది ఆ పరమేశ్వరుని చూస్తూ జపించినావా నీ జన్మ ధన్యమవుతుంది. చూడండి, సనాతన ధర్మంలో నిన్ను కడిగిన ముత్యంలా చేసేటటువంటి ప్రక్రియ ఎంత గొప్పగా మనకు మహర్షులు అందించినారు. చేస్తారా? ఓపికందా? ప్రతి ఒక్కరూ చేయండి, ప్రతి ఒక్కరు. మరి ఇంత గొప్ప రహస్యాన్ని మీకు చెప్పినాను, నాకు అభివాదాలు తెలపరా మాట వరుసకి అంటున్నాను. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మీరందరూ ఆచరించారనుకోండి, మీరందరూ ఆచరించారనుకోండి, మీరందరూ తరించినారనుకోండి, మీరందరూ శివానుగ్రహానికి పాత్రులై పిల్లా పాపలతో ఆనందంగా వర్ధిల్లినారనుకోండి. మన ఇంట్లో ఆనందంగా ఉంటే దేశం ఆనందంగా ఉంటుంది. మన పాపమే, మన ఇంట్లో వచ్చిన దుర్గంధమే వ్యాపిస్తుంది సర్వము. మన ఇంట్లో వచ్చిన సుగంధం అంతా కూడా వ్యాపిస్తుంది. ధర్మాచరణతో నువ్వు చేసేటటువంటి అనుష్ఠానము అంతా వ్యాపిస్తుంది. ఇప్పుడు ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నావు, ఇంకొకరు నలుగురికి చెప్తావు, ఇంకొక నలుగురు వాళ్ళకి చెప్తారు. అలా ప్రతి ఒక్కరూ ఈ అనుష్ఠానం చేసి దేశమంతా కూడా పాపరహితమవుతుంది. అదే ధర్మదేవత కోరుకున్నటువంటిది. మానవుల యొక్క సమస్తమైనటువంటి ఈ మురికి తొలగిపోవాలని అఖండంగా తపస్సు చేసినాడు మనందరి కోసం. తన కోసం ఏదీ కోరుకోలేదు.
కనుక ఇతరుల కోసం ఏదైతే మనం కోరుకుంటామో అది ఏమవుతుంది? ఊరినే చెప్తే పోద్దా లోకా సమస్తా సుఖినో భవంతు అని. మరి ఆ సుఖాన్ని ఇచ్చేటటువంటి ధర్మాచరణ కూడా చెయ్యాలి కదండి. అలాంటి ధర్మాచరణ చేసి అందరూ కూడా తరిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ గొప్ప విషయాన్ని మీకు నేను అందించిన దానికి నాకెంతో ఆనందంగా ఉందండి. ఈ విషయాన్ని మీరు మీ స్నేహితులకు, మీ హితులకు, ఆఖరికి శత్రువులకు కూడా తెలియచేయండి. ఎందుకంటే అందరూ అనుష్ఠానం చేయాలి, అందరూ ఆ పరమేశ్వరుని యొక్క బిడ్డలం మనంతా. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా చక్కగా ఆచరించి మీరందరూ కూడా తరిస్తారని నేను ఆశిస్తున్నాను. మరి మీకు ఏదైనా సందేహాలు ఉంటే 9966690246కి కాల్ చేసి మీ సందేహ నివృత్తిని చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.